రాజధాని ఢిల్లీలో బాంబు పేలుడు, ఇది దేనికి సంకేతం? సహజంగా జరిగిందా లేకపోతే ఉగ్రవాద సంస్థల చర్యేనా అనే పలు అనుమానాలు దారితీస్తున్న క్రమంలో ఉగ్రవాద సంస్థలు చేసిర్రు అనేదే చాలా అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే ఆపరేషన్ సింధూర్ సమయంలో పాకిస్తాన్ను ఏమాత్రం ఆలోచించకుండా తిప్పికొట్టి వాళ్ళ ఉగ్రవాద సంస్థల్ని, ఉగ్రవాద స్థావరాల్ని, వారికి 9 పైగా సంబంధించిన ఎయిర్ బేసెస్ను మొత్తం మనం నేలమట్టం చేయడం జరిగింది. అప్పుడు పాకిస్తాన్ ఇండియాను గోరంత కూడా ఏం చేయలేకపోయింది. అదే అక్కస్తో ఏం చేయలేకపోగా ప్రపంచ దేశాలకు మేము భారతదేశాన్ని పోటాపోటీగా యుద్ధం చేయగలం, అక్కడున్న ఎయిర్ బేసెస్ కూడా నాశనం చేసినామని సోషల్ మీడియా ద్వారా ప్రపంచానికి తెలియజెప్పుకుంది. అదే అక్కస్తో ఇండియాలో ఏదైనా చేయాలనే ఆలోచనలో పాకిస్తాన్ ఉందని మన భద్రతా దళాలు ఎప్పటికప్పుడు పరీక్ష చేస్తూనే ఉన్నాయి. కానీ బంగ్లాదేశ్, పాకిస్తాన్ కలిసి వచ్చినా కూడా మన ఇండియాని ఏం చేయలేదు. బాంబు పేలిన కారణంగా అక్కడ దాదాపు 11 మంది చనిపోయినరు, 30 మందికి పైగా క్షతగాత్రులయ్యారు. వారిని హాస్పిటల్ తీసుకుపోవడం జరుగుతూ ఉన్నది. ఇంకా అక్కడ భద్రతా దళాలు పనిచేస్తూనే ఉన్నాయి. నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ వచ్చింది, ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ కూడా అక్కడ పనిచేస్తూ ఉన్నది. ఇంకా వారి ఇన్వెస్టిగేషన్ తర్వాత చాలా విషయాలు తెలియవస్తుంది. ఇప్పుడు ఇవి ఉగ్రవాద సంస్థలే చేసినాయి అనడానికి కొన్ని సందేహాలు ఉన్నాయి. ఎందుకంటే బాంబు పేలుడు జరిగిన సమయం, ఆ సందర్భం, అక్కడ ప్లేసు, ఇవన్నీ పలు అనుమానాలకు దారితీస్తున్నాయి. ఎందుకంటే ఆ పేలుడు సంబంధించిన గ్యాస్ సిలిండర్ పేలితే అంత ప్రమాదమయ్యే అవకాశాలు లేవని కొంతమంది ప్రముఖుల అంచనా. ఎందుకంటే పేలిన సందర్భం నుంచి ఒక 300 మీటర్ల దూరంలో చాలా డ్యామేజ్ జరిగింది కాబట్టి ఇది ఎక్స్ప్లోజర్ అనే అనుమానాలు ఉన్నాయి. దీనికి తోడు దానికి ముందు రోజే హైదరాబాద్లో, జమ్మూ కాశ్మీర్లో, ఫరీదాబాద్లో ఒక ముగ్గురు డాక్టర్లను మన భద్రతలాలు ఇన్వెస్టిగేషన్ చేసి పట్టుకోవడం జరిగింది. వీరంతా డాక్టర్సే. వీళ్ళందరూ ఈ భారతదేశానికి ఏదో ఒక ప్రమాదం చేకూర్చాలనే ఉద్దేశంతో చైనాలో ఎంబీబీఎస్ చేసి వచ్చి ఇక్కడ ఏ విధంగా అయితే మనం మన దేశాన్ని నాశనం చేయగలుగుతామనే పనులు పెట్టుకున్నట్టు తెలుస్తుంది. ఒక ప్రైవేట్ అపార్ట్మెంట్లో వీళ్ళందరూ దొరికిర్రు. వాళ్ళ దగ్గర AK-47లు, ఒక అపార్ట్మెంట్లో జమ్మూ కాశ్మీర్లో 360 కిలోల పైగా పేలుడు పదార్థాలు దొరికినాయి. ఇక్కడున్న ఫరీదాబాద్లో 2500 కిలోల పైగా పేలుడు పదార్థాలు దొరికినాయి. మరి అక్కడి నుంచి వస్తే హైదరాబాద్లో అహ్మద్ అనే వ్యక్తి రేజిన్ అనే పాయిజన్ను తయారు చేయడం జరుగుతుంది, ఒక ల్యాబ్ సొంతంగా క్రియేట్ చేసుకొని. అది సైనైడ్ కంటే 6 రెట్లు ప్రమాదకారిగా ఉంటుందట. వీరు ఎక్కడైనా అన్నదాన కార్యక్రమాలు కావచ్చు, గుళ్ళ దగ్గర జరిగేటి హాస్పిటల్ ముందు పెట్టి ప్రజల్ని నాశనం చేయాలనే ఉద్దేశంతో వీళ్ళు ఇలాంటి పనులు చేస్తున్నామని పకడ్బందీగా దొరకడం జరిగింది. అంటే ఈ సంఘటనలన్నీ చూస్తే ఖచ్చితంగా వీరు మన దేశానికి ఏదో ప్రమాదం చేయబోతున్నారు అనేది ఖచ్చితంగా అర్థమవుతుంది.
గతంలో ఆపరేషన్ సింధూర్ జరిగే సందర్భంలోనే మన ప్రధానమంత్రి మోడీ గారు కేవలం పాకిస్తాన్ మాత్రమే కాదు, ప్రపంచ దేశాలన్నిటికీ వార్నింగ్ ఇచ్చిండు. భారతదేశం మీద ఏమైనా జరిగితే యాక్ట్ ఆఫ్ వార్ ఉంటుంది అని. యాక్ట్ ఆఫ్ వార్ మీన్స్ ఎలాంటి ఇంటిమేషన్ లేకుండా దాడి యుద్ధం చేయాల్సి ఉంటుందని. ఇదే గనక పాకిస్తాన్ గనక చేసినట్టయితే ఖచ్చితంగా ప్రపంచ పటంలో పాకిస్తాన్ లేకుండా మోడీ చేస్తారని అందరూ గమనించాలి. ఢిల్లీలో కాకుండా ఇంకా ఎక్కువ చోట్ల జరిగే అవకాశాలు ఉన్నట్టుగా అనిపిస్తుందని ప్రముఖులు చెప్తున్నారు. విశ్వసనీయమైన సమాచారం ఉంది కాబట్టి అనుమానాస్పద పరిస్థితిలో ఎవరైనా కనబడ్డా, ఎవరైనా అలాంటి వాతావరణం కనబడ్డా పోలీసులకు ఇంటిమేషన్ చేయగలరు. ఇలాంటి టైంలోనే మనమందరం కలిసి కట్టుకుండాలి. మత సామరస్యమైన విభేదాలు లేకుండా మనమందరం ఏకదాటిపై నడవాలి. ఎందుకంటే దీన్ని మత కల్లోలు సృష్టించే దిశగా తీసుకుపోతారు కాబట్టి సమైక్యంగా ఉండి పోరాడి మనం గెలవాలి. ఇది మనమందరం ఐక్యతగా ఉండే సందర్భం. ఇలాంటివి వచ్చినా కూడా భారతదేశంలో అందరు కలిసి ఐక్యంగా ఉంటారని ప్రజలందరికీ తెలియజేస్తూ నేను మీ సిద్ధం నరేష్.